అందరికీ నమస్తే, welcome to KRK Reddy YouTube channel. జనవరి 8వ తారీఖు నందు చిత్తూరు జిల్లా వికోట పూల మార్కెట్ వివిధ రకాల పూల ధరలు గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి సందర్భంగా పూల రేట్లు కొంతమేర పెరిగాయి, వీక్షకులు గమనించగలరు. సెంటెల్లో చామంతి కిలో 90 నుంచి 110 రూపాయలు. సెంట్వైట్ కిలో 80 నుంచి 100 రూపాయలు. పూర్ణిమ ఎల్లో కిలో 90 నుంచి 100 రూపాయలు. వైలెట్ చామంతి కిలో 60 నుంచి 80 రూపాయలు. చాక్లెట్ చామంతి కిలో 70 నుంచి 90 రూపాయలు. మురాబల్ రోజా కిలో 100 నుంచి 175 రూపాయలు. ఆర్కాసి కిలో 140 నుంచి 160 రూపాయలు. ఎల్లో బంతి కిలో 20 నుంచి 25 రూపాయలు. ఆరెంజ్ బంతి కిలో 20 నుంచి 25 రూపాయలు. ప్రతిరోజు వికోట పూల మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.